Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో కోటయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. కోటయ్య నమ్మకస్తుడైన గుమస్తా కోసం వెతుకుతున్నాడు. వచ్చిన వారికి పరీక్ష పెట్టి అందులో నెగ్గితేనే గుమస్తాగా పెట్టుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు కోటయ్య. ఎందుకంటే అప్పటి వరకు గుమస్తాగా పనిచేసిన గోపాలం మోసాలు ముందు కథలో బయటపడిన సంగతి మీ అందరికీ తెలుసు.
అందుకే
గుమస్తా నియామకంలో అలాంటి నిర్ణయం తీసుకున్నాడు కోటయ్య. అయ్యా కోటయ్య గారు, మీరు గుమస్తా కోసం వెతుకుతున్నారని తెలిసి వచ్చాను. నా పేరు రామయ్య. నాకు 20 సంవత్సరాల అనుభవం ఉంది ఈ గుమస్తా ఉద్యోగంలో అని తన గురించి, తన అర్హతల గురించి చెప్పుకున్నాడు రామయ్య. సరే రామయ్య, మీ గురించి చెప్పిన తరువాత మిమ్మల్ని గుమస్తాగా తీసుకోవటంలో ఎలాంటి అభ్యంతరమూ లేదు. కాకపోతే మిమ్మల్ని ఒక నెల రోజులకే పెట్టుకుంటాను. ఈ నెల రోజులలో మీ పని నచ్చితేనే మిమ్మల్ని శాశ్వతంగా గుమస్తాగా పెట్టుకుంటాను. అంతకిష్టమైతే చేరండి అని షరతులతో పాటు ఇచ్చే జీతం కూడా స్పష్టంగా చెప్పాడు కోటయ్య. కోటయ్య గారు, నా పనితనం చూసిన తర్వాత మీరే అంటారు చూడండి, శాశ్వతంగా ఇక్కడే ఉండిపోమ్మని అని నమ్మకంగా చెప్పి పనిలో చేరిపోయాడు రామయ్య. వచ్చిన రోజు నుంచి అన్నీ సక్రమంగానే చేస్తున్నాడు రామయ్య. అలా 20 రోజులు గడిచిపోయాయి. ఒకరోజు రామయ్యను పిలిచి, రామయ్య, మీ ఊరు వెళ్ళేటప్పుడు సీతాపురం కనిపిస్తుంది కదూ, ఆ సీతాపురంలో మా అమ్మాయి ఉంది. మా అమ్మాయికి కాస్త డబ్బు పంపించాలి. నాకేమో ఈరోజు వెళ్ళడానికి పని ఉంది, కానీ ఈరోజే పంపించేయాలి. కాస్త నువ్వు తీసుకువెళ్ళి ఇస్తావా? వాళ్ళ ఇంటి చిరునామా ఇస్తాను అన్నాడు కోటయ్య. దాందేముంది, నేనిస్తానులే అన్నాడు రామయ్య. గబగబా కోటయ్య ఒక పెట్టెను తీసుకువచ్చి రామయ్యకు ఇచ్చి కూతురి ఇంటికి ఎలా వెళ్లాలో చెప్పాడు. ఇక రామయ్య ఆ పెట్టెను తీసుకుని ఇంటికి బయలుదేరాడు. కొంత దూరం వచ్చిన తరువాత, ఈ పెట్టెకి తాళం పెట్టలేదేంటి, ఎంత డబ్బుందో ఒకసారి చూస్తే పోలా అని ఒక చెట్టు క్రింద కూర్చుని దానిని తెరిచి చూశాడు. అందులో కొంత డబ్బు ఉంది. దాంతోపాటు ఒక కాగితం కూడా ఉంది. ఏం రాసుంది అని తెరిచి చూశాడు. అమ్మా పద్మ, నువ్వడిగిన 100 వరహాలు గుమస్తా రామయ్యకు ఇచ్చి పంపిస్తున్నాను. కాస్త లెక్క చూసుకో అమ్మా. అసలే ఆ రామయ్య ఎలాంటివాడో మనకు తెలియదు కదా. అలాగే ఇది అతడికి ఒక పరీక్ష లాంటిది. నీకు పంపించిన సొమ్ములో ఒక్క అణా తగ్గినా సరే అతడిని గుమస్తా ఉద్యోగంలో నుంచి తీసేస్తాను అని రాసి ఉంది ఆ కాగితంలో. అది చూస్తూనే కోపంతో ఊగిపోయాడు రామయ్య. అప్పటికప్పుడే కోటయ్య ఇంటికి తిరిగి వెళ్ళి, కోటయ్య గారు, మీరు చేసింది ఏం బాగోలేదు. నన్నే పరీక్షిస్తారా? అసలు మీరు నాకు ఉద్యోగం ఇవ్వాలా లేదా అని ఆలోచించటం కాదు. నేనే మీలాంటి అనుమానస్తుడి వద్ద పనిచేయను. ఈ రోజు నుంచి ఈ ఉద్యోగం మానేస్తున్నాను అని చేతిలో ఉన్న పెట్టెను కోటయ్యకు ఇచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామయ్య. నీకు కోపం వస్తే వచ్చింది గాని నమ్మకస్తుడివి కాదని మాత్రం తెలిసిపోయింది. ఎవరన్నా యజమాని ఇచ్చింది దొంగచాటుగా చూస్తారా? చూశావంటే నువ్వు నమ్మకస్తుడివి కాదు. అమ్మయ్యా, ఒక మోసగాడిని గుమస్తాగా పెట్టుకోలేదు అని ఆనందపడసాగాడు కోటయ్య. ఇక మరుసటి రోజు నుంచే మరలా గుమస్తా వేటలో పడ్డాడు. ఏమండి కోటయ్య గారు, గుమస్తా కోసం వెతుకుతున్నారంట కదా? నా పేరు వంశీ. మాది రామాపురం. సిరివాడ జమీందారు గారి వద్ద 5 సంవత్సరాలుగా గుమస్తాగా పనిచేశాను. అయితే మా ఊరికి ఆ ఊరికి దూరం ఎక్కువైపోయిందని అక్కడ మానేసి మీ దగ్గరకు వచ్చానండి అని తన గురించి చెప్పాడు వంశీ. అవునా నాయనా అని రామయ్యకు చెప్పినట్లుగానే చెప్పాడు కోటయ్య. అందుకు ఇష్టపడే పనిలోకి చేరాడు వంశీ. అలాగే వ్యాపార లావాదేవీలను కూడా చక్కగా రాయసాగాడు. అలాగే చూడడానికి కూడా నమ్మకస్తుడిలాగానే అనిపించసాగాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. రామయ్యకు చెప్పినట్లుగానే వంశీకి కూడా చెప్పి ఒక పెట్టెను ఇచ్చి కూతురి ఇంటికి ఎలా వెళ్లాలో కూడా చెప్పాడు కోటయ్య. అది తీసుకుని వెళుతూ, దీనికి తాళం లేదే, ఇందులో ఎంత డబ్బుందో ఏంటో ఒక్కసారి చూస్తే పోలా అని అనుకుని ఒక చెట్టు క్రింద కూర్చుని దానిని తెరిచి చూశాడు వంశీ. అందులో డబ్బులతో పాటు ఒక కాగితం ఉంది. ఆ కాగితంలో రామయ్యకు ఇచ్చిన పెట్టెలో పెట్టిన కాగితంలో రాసినట్లుగానే ఉంది. అది చదివి గబగబా డబ్బులు లెక్కించాడు వంశీ. తీరా చూస్తే అందులో 2 అణాలు తక్కువగా ఉన్నాయి. అమ్మో, ఒక్క అణా తగ్గినా సరే నాకు గుమస్తా ఉద్యోగం ఇవ్వనని స్పష్టంగా ఆ కాగితంలో రాశాడు.
ఈ 2 అణాలు ఎక్కడ పోయినాయో, అసలే తాళం లేదుగా, దారిలో ఎక్కడో పోయుంటాయి. 2 అణాలేగా నేను పెట్టేస్తాను. అప్పుడు నాకు గుమస్తా ఉద్యోగం వచ్చేస్తుంది. ఆ తరువాత ఈ 2 అణాలకు 200 వరహాలు చొప్పున ప్రతి నెలా నొక్కేస్తాను అని అనుకుని తన దగ్గర ఉన్న 2 అణాలు అందులో కలిపి తీసుకువెళ్ళి కోటయ్య కూతురికి ఇచ్చేశాడు. ఇక నెల రోజులు అయిపోయిన తరువాత ఆ నెల రోజులకు జీతం ఇస్తూ, వంశీ, నువ్వు నాకు గుమస్తాగా పనికిరావు, ఇంకొకరిని చూసుకుంటాను, వెళ్ళిపో అని చెప్పారు కోటయ్య. అదేంటి కోటయ్య గారు, నమ్మకంగానే చేస్తున్నానుగా, మరెందుకు నన్ను తీసేస్తున్నారు అని అనుమానంగా అడిగాడు వంశీ. ఆ చేస్తున్నావులే, నీలాంటి నమ్మకస్తుడికి నాలాంటి యజమాని సరిపోడు. అందుకే నాకు తగ్గ గుమస్తాని వెతుక్కుందామని నిన్ను తీసేస్తున్నాను అని చెప్పాడు కోటయ్య. ఇక కోటయ్య చెప్పిన దానికి ఏమీ అనలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వంశీ. ఆ మరుసటి రోజు ఉదయమే, ఏమండి కోటయ్య గారు, నా పేరు రవి, నా చదువు ఇప్పుడే పూర్తయింది. మీరు గనక గుమస్తా ఉద్యోగం ఇస్తే మీ దగ్గరే నమ్మకంగా పనిచేసుకుంటానండి అని వచ్చిన రవి చెప్పాడు. అందరికీ చెప్పిన విధంగానే చెప్పి రవిని గుమస్తాగా పెట్టుకున్నాడు కోటయ్య. రవి తనకు అప్పజెప్పిన బాధ్యతలన్నీ సరిగ్గానే నిర్వర్తిస్తున్నాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. రామయ్యకి వంశీకి చెప్పినట్లుగానే చెప్పి ఒక పెట్టెను ఇచ్చి కూతురి ఇంటికి పంపించాడు కోటయ్య. రామయ్య వంశీలు చేసినట్లుగానే పెట్టెను తెరిచి చూశాడు రవి. అందులో ఒక కాగితము, కొంత డబ్బులు ఉన్నాయి. ఆ కాగితం తెరిచి చూసిన తరువాత రవికి ఒకటి అర్థమైపోయింది. వీళ్ళు కావాలనే 2 అణాలు తక్కువగా పెట్టినట్టున్నారు. అది తెలియక ఉద్యోగం కోసమని నేను 2 అణాలు వేసి ఇచ్చాననుకో, దాంతో నా మోసం బయటపడిపోతుంది. ఇక నన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తారు. అమ్మో, అలా జరగకుండా ఉండాలంటే ఇందులో 2 అణాలు కలపకూడదు. అలాగే పెట్టెలో ఎలా ఉన్నవి అలాగే సర్ది పెట్టేసి నేను ఏమీ ఎరగనట్లు ఈ పెట్టె తీసుకువెళ్ళి వాళ్ళ అమ్మాయికి ఇచ్చేయాలి. అప్పుడు నేను పెట్టె తెరిచి చూడలేదనుకుని, నేను నిజాయితీ పరుణ్ణే అనుకుని నన్ను ఈ ఉద్యోగంలో ఉండనిస్తారు. అప్పుడు నా ప్రతాపం చూపిస్తాను అని అనుకుని ఆ పెట్టెను తీసుకువెళ్ళి కోటయ్య కూతురికి ఇచ్చేశాడు రవి. ఇక కోటయ్య ఉద్దేశం తెలుసుకున్న రవి, ఆ రోజు నుంచి అతి వినయం చూపిస్తూ లెక్కలలో ఒక్క అణా కూడా తేడా రాకుండా పద్దులు రాస్తూ ఉన్నాడు. అలా నెల రోజులు అయిపోయాయి. ఇక కోటయ్య నెల జీతం ఇస్తూ, రవి రేపట్నుంచి పనిలోకి రావద్దే అని చెప్పారు. ఎందుకు కోటయ్య గారు, నమ్మకంగానే పనిచేస్తున్నానుగా, ఎందుకు వద్దంటున్నారు అని అనుమానంగా అడిగాడు రవి. అతి వినయం ధూర్త లక్షణమని నీ అతి వినయం చూస్తుంటేనే అర్థమైపోతుంది. నువ్వు పెట్టి తెరిచి చూశావని, అప్పట్నుంచే ఇంత అతి వినయంగా ఉంటున్నావని. అందుకే నిన్ను పనిలో నుంచి తీసేస్తున్నా అని మనసులో అనుకుని, నీ అతి నమ్మకానికి తట్టుకోలేకపోతున్నా, అందుకే తీసేస్తున్నా, ఏమీ అనుకోకు అని అన్నాడు కోటయ్య. ఇక రవి తల వంచుకుని వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజే గోపి వచ్చాడు. ఏమండి, నా పేరు గోపి, ఇక్కడ గుమస్తా ఉద్యోగం ఖాళీగా ఉందని అన్నారు, అది తెలుసుకుని వచ్చాను, నాకు గుమస్తా ఉద్యోగం ఇస్తారా అని చెప్పాడు గోపి. గోపి ఏం చదువుకున్నాడో అతడి అనుభవం ఏమిటో తెలుసుకుని, సరే నీకు ఉద్యోగం ఇస్తాను గాని నెల రోజులకే ఇస్తాను. ఈ నెల రోజులలో నీ పని గనక నాకు నచ్చితే ఈ ఉద్యోగం నీకే ఇచ్చేస్తాను. ఒకవేళ నచ్చలేదనుకో నిర్మోహమాటంగా ఈ ఉద్యోగంలో నుంచి నిన్ను తీసేస్తాను. అంతకు ఇష్టమైతేనే ఉద్యోగంలో చేరు అన్నాడు కోటయ్య. సరే అయ్యా, నాకు ఇష్టమే అని ఉద్యోగంలో చేరాడు గోపి. గోపి పనిలోకి చేరిన దగ్గర నుంచి అతడి పనితీరు, ప్రవర్తన, అతడు మాట్లాడే విధానం అన్నీ కోటయ్యకి నచ్చాయి. ఇక అతడిని పరీక్షింపదలచి అందరికీ ఇచ్చినట్లుగానే పెట్టెను ఇచ్చి కూతురి ఇంటికి పంపించాడు కోటయ్య. ఆ పెట్టె ఎలాగుందో అలాగే తీసుకువెళ్ళి కోటయ్య కూతురికి ఇచ్చేశాడు గోపి. అలాగే అప్పటి వరకు ఎలా పనిచేశాడో ఆ మరుసటి రోజు నుంచి కూడా అలాగే పనిచేయసాగాడు. అతడిలో ఎలాంటి మార్పు లేదు. ఇతడిని చూస్తే మంచివాడులాగానే అనిపిస్తున్నాడు. ఆ పెట్టెను తెరిచి చూడలేదని నాకు నమ్మకంగా అనిపిస్తుంది. ఇక ఈ గోపీకే గుమస్తా ఉద్యోగం ఇచ్చేస్తాను అని కోటయ్య అనుకుని ఆ ఉద్యోగాన్ని గోపీకే ఇచ్చేశాడు. కోటయ్య ఎంత నమ్మకంగా అయితే ఆ బాధ్యతలను అప్పజెప్పాడో గోపి కూడా అంతే నమ్మకంగా పనిచేయసాగాడు.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.